జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు. మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? అమ్మ నా కొడకల్లారా, రాడ్రా రాడ్రా రేపు.
అనంతపురంలో బస్సు తగలబడిన ఘటనపై తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. తెల్లవారుజామున అనంతపురం ఆర్టీసీ డిపో దగ్గరున్న JC Diwakar Reddy private travels depot bus దగ్ధమైంది. అధికారులు షార్ట్ సర్క్యూట్ అయిందని చెప్పారని, కానీ ఆ బస్సు తగలబెట్టింది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్లేనంటూ బూతులతో విరుచుకుపడ్డారు జేసీ ప్రభాకర్ రెడ్డి. దీనికి ఒక కారణం ఉంది. డిసెంబర్ 31న తాడిపత్రిలో ఉమెన్స్ నైట్ పెట్టినందుకు కొంతమంది బీజేపీ మహిళా నేతలు, ఆర్ఎస్ఎస్ నేతలు వీడియోలు పెట్టారని, వాళ్ళంతా సవ్యమైన వాళ్ళ అంటూ వ్యక్తిగత ఆరోపణలు చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి. బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు థర్డ్ జెండర్ కంటే తక్కువ వారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వీళ్లకంటే గత సీఎం జగనే మంచోడని, కేవలం తన బస్సులను మాత్రమే ఆపాడని, ఇప్పుడు బీజేపీ నాయకులు ఏకంగా తన బస్సులను తగులబెట్టించారంటూ ఆగ్రహంతో ఊగిపోయారు జేసీ ప్రభాకర్ రెడ్డి.
అందరికీ నమస్కారం. 31 తేదీ రాత్రి మా ఊర్లో ప్రతి ఒక్క మహిళ నా మీద నమ్మకంతో జేసీ పార్క్ రావటం జరిగింది. చాలా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసినారు, ఆడ సారా అమ్ముతారు, గంజాయి అమ్ముతారు అని. అసలు ఆ అమ్మాయి ఫోటో చూశారా మీరు? ఉత్త పిత్తలుండి రోజెస్ వేసుకుంటారు. అట్లా అమ్మాయా చెప్పేది? అయినా రేటు ఉన్నాయి కదా బీజేపీలో, sub D caste, Bajrang Dal, ఇంకా ఏంటంటే ఉన్నాయా?
విశ్వ హిందూ పరిషత్,
విశ్వ హిందూ పరిషత్.
హిందూ వాహిని.
మంచి అమ్మాయినైనా పెట్టకూడదా? దానికే పేరు లేదు, అది ఒక పెద్ద ప్రాస్టిట్యూట్. ఎస్, మా ఊర్లో ఒక 2 నెలలు సినిమా షూటింగ్ చేసినారు. నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది. మా లెక్చరర్ ఇల్లు చూసినారు, మా సూర్యమణి ఇల్లు వాడినారు. మీరు మంచిదనాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే, మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, ఉత్తపిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా. అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని, ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు? సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఇంకొక ఆయన వచ్చిండు తెలుగుదేశం నుండి, మళ్ళీ అట్టపోయి ఇట్టపోయి ఇట్టపోయి ఏడో ఉంది. వీళ్ళు బతుకు తెరువు కోసం ఏదో పడతారు, పాటు పడతారు పాపం. అలాంటి దాంతో మా ఊరు మహిళలని మీరు చెప్పిస్తారా? మీకేం లేదా నీతి నియమం లేదా? ఎందుకు లేదు?
థర్డ్ జెండర్ అంటాడు, థర్డ్ జెండర్, థర్డ్ జెండర్ అంటే వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు. నా బస్సు కలిసాను, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు. మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఎడతానా నేనా? తప్పు, వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు. నాకు తెలియాలి ఇంక తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే? పీకినారా? ఏ జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాల్పిలేదే, బస్సు నిలబెట్టించినాడు. నిలబెడితే ఆ పొద్దు 10 లక్షలు పోయింది, పొద్దు 6 లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారా? ఏం పీకుతారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా. 16,000 మంది వచ్చినారు ఆడపిల్లలు. ఏమనంటే తురుకోళ్ళనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలన్నా నా కొడకల్లారా. ఈడైతే మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా. ఆ తుర్కోళ్ళ మొగాలు చూడాలి మీరు. తీ తీ అంట. లే కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి మీరు? వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటున్నారు. మీకేమిరంతా వాళ్ళ మొగాలు వాళ్ళ మొగాలు అయితే తీయాలా, మీ మొగాలేమో ఇంట్లో కూర్చోాలి. మళ్ళీ ఆడింగలని వస్తుంది అనకూడదురా. థర్డ్ జెండర్ కన్నా తక్కువ కొడకల్లారా మీరు? ఏం చేస్తారా? బస్సు కాల్చిన అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అదో మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు 10 లక్షలు అయితే వాళ్ళు 5 లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే. ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు, థర్డ్ నా కొడుకులు రే మీరు. పాపం అంత అంత ఏ రాండ్రా నా కొడకల్లారా. శివాలయం పడిపోయిందిరా చేపిస్తానంట్రా, వెంకటేశ్వర స్వామి పడిపోయిందిరా చేపిస్తానంట్రా, పెద్దపప్పూరులో అశ్వత్థం చేపిస్తానంట్రా, దమ్ముడు రాండ్రా నా కొడకల్లారా. ఏ థూ నీ అమ్మ నా కొడకల్లారా, రాడ్రా రాడ్రా. రేపు 2 కోట్లు 3 కోట్లు అవుతుందిరా. గవర్నమెంట్ 80 లక్షలు ఇచ్చింది. 650 సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడకల్లారా, చేతగాని నా థూ నీ అమ్మ చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడుకులు మీరు.
ఆడవాళ్ళు చూస్తుర్లేండి, బాగా తుర్కోలు ఎర్రగుంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులే నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇద్దరు తాడిపత్రి నా కొడకలు? మీకు శాఖలు ఉన్నాయి కదా ఈడ. ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారా? దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. వానికి మా నా కొడకల్లారా. వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంటే ముఖం చూడాలి వాళ్ళు మీరు. వాళ్ళ ఆచారం రా నా కొడకల్లారా. చేయండి రేపు సంక్రాంతి చేయండి రా నా కొడకలు మీకు చేతులు అయితే. న్యూ ఇయర్స్ అంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు కొంచెం నా కొడుకులు ఎట్లా ఆడవాళ్ళు రానిలే కొంచెం నా కొడకల్లారా. కొంచెం కాదు మీరు, అదే కొంచెం అనకూడదు. థర్డ్ జనరేషన్ తక్కువ నా కొడుకులు. అదేమన్నా ఉంటే చేయండి రా. రేపు శివరాత్రి వస్తుంది, రాండ్రా. రేపు సంక్రాంతి వస్తుంది, రాండ్రా నా కొడకల. నవరాత్రి వస్తుంది అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో. వాళ్ళంటే ఇంట్లో కూర్చోవాలంటే వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట. అదే కదా నేను చెప్పేది. ఎందుకు మీకంట అని మళ్ళీ నా కొడకలారా. తూ నీ అమ్మ మీ బతుకులే అసలు. మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటురా. తూ అడే thank you అమ్మా. 4 కోట్లు 3 కోట్లు అవుతుందిరా. గవర్నమెంట్ 80 లక్షలు ఇచ్చింది. 650 సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడకల్లారా, చేతకాని నాకు నీ అమ్మ చేతకాని నా కొడకల్లారా, చేతకాని నా కొడుకులు మీరు. ఆడవాళ్ళు చూస్తుర్లేండి, బాగా తుర్కోలు ఎర్రగుంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులే నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇద్దరు తాడిపత్రి నా కొడకలు? మీకు శాఖలు ఉన్నాయి కదా ఈడ. ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారా? దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. వానికి మా నా కొడకల్లారా. వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంటే ముఖం చూడాలి వాళ్ళు మీరు. వాళ్ళ ఆచారం రా నా కొడకల్లారా. చేయండి రేపు సంక్రాంతి చేయండి రా నా కొడకలు మీకు చేతులు అయితే. న్యూ ఇయర్స్ అంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు కొంచెం నా కొడుకులు ఎట్లా ఆడవాళ్ళు రానిలే కొంచెం నా కొడకల్లారా. కొంచెం కాదు మీరు, అదే కొంచెం అనకూడదు. థర్డ్ జనరేషన్ తక్కువ నా కొడుకులు. అదేమన్నా ఉంటే చేయండి రా. రేపు శివరాత్రి వస్తుంది, రాండ్రా. రేపు సంక్రాంతి వస్తుంది, రాండ్రా నా కొడకల. నవరాత్రి వస్తుంది అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో. వాళ్ళంటే ఇంట్లో కూర్చోవాలంటే వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట. అదే కదా నేను చెప్పేది. ఎందుకు మీకంట పనికి నా కొడకలారా, తూ నీ అమ్మ మీ బతుకులే సార్. మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేట్రా. తూ అడే thank you అమ్మా. కంప్లైంటా? ఏ సుమోటో కేసు కట్టుకోలేరా? నాకు మీ మీద నమ్మకం లేదు, అందుకే నేను కేసు తలుచుకోలే. పట్టకపోయి కేసు రాపించుకోండి. నేను వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని. సుమోటో కేసు కట్టి చేసుకోండిరా, లేదా సుమోటో కేసు కట్టకూడదా? మీ మీద నమ్మకం ఉంది నాకే. న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది. ఎస్పీ గారు నమస్కారం. నాకైతే కేసు వద్దండి, నాకేం కాదు. 6 ఏళ్ళే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది? నాకేం కాలేదు. మీ చేతనైతే, పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే, ఈగమైనా ఒకటే. ప్రూవ్ చేయండి మీ చేతనైతే. మీరు ప్రూవ్ చేయలేరు. మిమ్మల్ని మళ్ళీ చాలా అనాల. ప్రూవ్ చేస్తారా? ఏమండి ఎస్పీ గారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా? చేత కాదని నేను వద్దనుకునే కేసు ఏమవుతుంది? ఏం కాదు. నేను ఎప్పుడూ అన్నీ పోగొట్టుకున్నా. 450 కోట్లు పెట్టుకున్నా బస్సులో. 5 ఏళ్ళు నేను 450 కోట్లు పోగొట్టుకున్నా. ఇదేంది నాకు చేతనవుతుంది పోలీస్? చేతనవుతుందా పోలీస్? షార్ట్ సర్క్యూట్ కాదు అది. కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడింది. ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకున్నా, రాసుకో. నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని. ఎవడోడు మీ ఎక్స్ఎమ్మెల్యే అండి బాబా, వాడు అంత మళ్ళీ అంత ధైర్యం లేదు వానికి, పాపం అంత ధైర్యం లేదు వానికి. వానికి వాని పేరు పెడతారు. ఉండింది మాట్లాడతారు చెప్పు. పోలీసుకు ఉందే, ఇంటెలిజెన్స్కి ఉందే, షార్ట్ సర్క్యూట్ అదే. ఫైర్ షార్ట్ తగలలేదా అని ఉంటాయి చూడండి. షార్ట్ సర్క్యూట్ కాదు, అంటించినారు. అంటించిన తర్వాత ఏమైంది? ఫ్లేరప్ అయిపోయి పైన చిన్నగా వైర్ పోతాడు, మెయిన్ వైర్. హీట్ ఏమైంది? తెగి పడింది. రాసుకోండి. చేతకాని వాళ్ళు ఇంటెలిజెన్స్ అన్న చేతకాని అయిపోయి కదా. షార్ట్ సర్క్యూట్ అయిపోయినా? నమస్కారం ఎస్పీ గారు, ఇంటెలిజెన్స్ వాళ్ళకి నమస్కారం, పోలీసు వాళ్ళకి నమస్కారం. Thank you మా.